ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే Mesha Rashi వాళ్ళకి ఆర్థికంగా నిలదొక్కుంటారు, ఇబ్బంది అంటూ ఏమి ఉండవు. మాటలు చాకచక్యంతో అనుకున్న పనులను కూడా సాధించగలుగుతారు. కొంచెం మొండిగా ప్రయత్నించినప్పటికీ కూడా అనుకున్న పనులు కూడా సకాలంలోనే సద్వినియోగం అవుతూ ఉంటాయి. ఇబ్బంది పడే అవసరం లేదు. Mesha Rashi వాళ్ళకి టైం చాలా బాగుంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, భయపడకండి. కానీ మే వరకు కొంచెం చికాకుగా ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి టైం చాలా బాగుంది. ఏ సమస్యను ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఆర్థికంగా కూడా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. అప్పుడప్పుడు కాస్త మీ శ్రీమతి గారి మొండి వైఖరి మీకు ఎంతో చికాకు కలిగిస్తూ ఉంటుంది. ఇలాంటి విషయాల్లో చూసుకుంటూ ఉండండి. పిల్లలు కూడా చదువుల మీద శ్రద్ధ పెట్టకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవి కూడా గ్రహిస్తూ ఉండండి. విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభ కార్యక్రమాలు చేస్తుంటారు. అన్ని విధాలు కూడా Mesha Rashi వాళ్ళకి టైం చాలా బాగుంది. సమస్యలు అంటూ ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సరే సక్రమైన మార్గంలో నడుచుకోవాలి. సరైన పద్ధతిగా ఉన్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ నిత్యము కాసేపు చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తొలగిపోతాయి.